పండు, నీకు విషయం చెప్పనా? ఇలానే కాకి పిల్లలు పడుకున్నాయి. అప్పుడు మర్రి చెట్టు పైన ఉన్న కాకి పిల్లల యొక్క నెస్ట్ గూడుంది కదా, ఆ గూడుని గుడ్లగూబ చూచింది. గుడ్లగూబ గుడ్లకు కనిపించినాయి. ఎవరు? కాకి పిల్ల. కాకి పిల్లలు తెల్లగా ఉండవు నీలాగా కదా. సో గుడ్లగూబకి ఏం కనిపిస్తాయి? కాకి గుడ్లు, బందర్ లడ్డు. అప్పుడు ఈ మర్రి చెట్టు మీద ఉన్న ఈ స్టోరీలో కింద ఎవరున్నారు? అశ్వత్థామ. అప్పుడు అశ్వత్థామకి ఒక ఐడియా వచ్చింది. ఎలా అయితే గొడ్లగూబ గొడ్లకి నిద్రపోతున్న కాకి పిల్లలు చూచి తినాలనిపించిందో, నేను కూడా పాండవులు ఉన్న చోటికి పోయి పాండవుల్ని ఉప పాండవుల్ని సంహరిస్తాను. శత్రు సంహారం చేయటం చాలా ఈజీ నిద్రపోతున్నప్పుడు వాళ్ళు అని నిద్రపోతున్నప్పుడు వచ్చిన ఐడియా. ఎందుకంటే అప్పుడే మర్రి చెట్టు మీద కాకి పిల్లల్ని గుడ్లగూబ చంపేస్తుంది. అలా థాట్ వచ్చింది. ఒక ఐడియా జీవితాన్నే మార్చేస్తుంది కదా పండు. కానీ మన ఇంటెన్షన్ ఎప్పుడు బ్యాడ్గా ఉండకూడదు. అర్థమవుతుందా? కట్టప్పలాగా నిద్రపోయినప్పుడు మనం ఎవరిని చంపకూడదు. అప్పుడు కృపాచార్యుడు మేనమామ కదా అశ్వత్థామకి అంటారు, నువ్వు చేస్తుంది అధర్మం, ఈ ఐడియా మంచిది కాదంటే. అప్పుడు అశ్వత్థామ అంటారు, ఏ మా డాడీని చంపలేరు అధర్మంగా? చెప్పు. ద్రోణాచార్యుడు మా నాన్న చంపలే అధర్మంగా? నేను కూడా అంటే ధర్మంగా ఎందుకు ఆలోచించాలి వాళ్ళు అధర్మంగా ఉన్నప్పుడు అని అన్నారు. ఇదంతా తెలియాలంటే నువ్వు పుట్టకముందు జరిగిన ఒక కహాని తెలియాలి. లేదా ప్రభాస్ సినిమా కల్కి రిలీజ్ అవబోతుంది చూడు, కల్కి సినిమా అయినా చూడాలి, నువ్వు రావాలి. పిల్లి పుక్కిలకి సపరేట్గా థియేటర్ ఉంటే బాగుండు, నేను తీసుకుపోతున్నావు. నీకు విషయం తెలుసా పండు, ధర్మరాజు అబద్ధం చెప్పాడు కదా, అశ్వత్థామ చనిపోయిండు అశ్వత్థామ చనిపోయిండు అంటే ఏనుగుకి ఆ పేరు పెడతారు కదా, అలా ఏనుగు పేరు అన్నమాట అది. నిజంగా ద్రోణాచార్యుడు ఆ టైంలో చనిపోకముందు యుద్ధంలో అనుకుంటారు, అయ్యో నా కొడుకు అశ్వత్థామ చచ్చిపోయాడా అని పాప అతను దిగులు చెందుతున్న టైంలో చనిపోయిస్తాడు. అంటే అతని వీక్ పాయింట్లో అతను డల్గా ఉన్నప్పుడు నిజంగా తండ్రి అంటే తండ్రికి ఎలా ఉంటుందంటే కొడుకు చనిపోయాడా అని ధర్మరాజు చెప్పిన వాయిస్ బట్టి, ధర్మరాజు అబద్ధం చెప్పాడు కదా, అందుకని ధర్మరాజు ఏంటి ఏనుగు పేరు చెప్తాడు, అశ్వత్థామ చచ్చిపోయాడు అశ్వత్థామ చచ్చిపోయాడు అని. అయ్యో నా కొడుకు చచ్చిపోయాడు అని దిగులు పడుతుంటే ఆయనలో ద్రోణాచార్యుని చంపేస్తారు ఒకళ్ళు. అంటే నా తండ్రిని అధర్మంగా చంపినప్పుడు ఇట్లా నేను ఎందుకు అధర్మంగా చంపకూడదు, పాండవుల్ని ఉప పాండవుల్ని నిద్రపోతున్నప్పుడు నేను చంపేస్తా అని పక్కకు తప్పు పక్క జరుగు అని మేనమామని అంటాడు కృపాచార్యుని. ఇది పండు, ఇంకా చాలా ఉన్నాయి కన్నులు బజ్జు.